Hello everyone, welcome back to our channel Swathi kitchen.
ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ ఈరోజు అయితే ఫ్రైడే అండి. ఫ్రైడే రోజు అయితే పూజ చేసేసుకున్నాను. మార్నింగ్ ఎంత ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు. బ్రేక్ఫాస్ట్ చేసేసి గ్రీన్ బఠానీ ఫ్రై చేసి ఇచ్చాను, తినేశారు. సో నేను చక్కగా నేనైతే ఫ్రెష్ అయిపోయినాక ఇంకా అమ్మవారికి శ్లోకం చదువుకున్నాను, అష్టోత్తర నామావళి చదువుకున్నాను. సో ఇక్కడైతే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, చూసేయండి. ఈరోజు మధ్యాహ్నం అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇంట్లోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. వీడియోలో అయితే నేను క్లియర్గా చూపించాను, చేశాను, చూసేయండి. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అండ్ వీడియోకి ఒక మంచి లైక్ ఇవ్వండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే ముందుగా బ్రేక్ఫాస్ట్లోకి అయితే గ్రీన్ బఠానీ ఒలిచి మంచిగా ఒలిచి ఆల్రెడీ రెడీ పెట్టేసుకున్నాను. పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇవి బాయిల్ చేసి ఫ్రై చేసి ఇచ్చేసాను. సో మార్నింగ్ నలుగురం అవే తినేసాము. చాలా ఫైబర్ కంటెంట్ ఉంటుంది కదండి, అందుకే ఇలాగ ఇస్తూ ఉంటాను. అండ్ లంచ్లోకి అయితే చిక్కుడుకాయ కర్రీ చేశాను, ఫ్రై చేశాను. అండ్ నెక్స్ట్ పాలకూర పప్పు కూడా చేశాను. ఇక్కడైతే చూసాను, లంచ్ టైం అండి ఇది. లంచ్ చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా తయారు చేశానో చూపిస్తాను. ఇక్కడైతే పిల్లలకి వడ్డిస్తున్నాను అన్నం. సో ఏ కర్రీ అయినా పిల్లలు తప్పనిసరిగా తినేస్తూ ఉంటారు. ఆల్రెడీ చింతపండుతో చారు కూడా చేశాను. చిక్కుడుకాయ చారు కాంబినేషన్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే చూసేయండి. సో లంచ్ అయితే ఇంట్లోనే చేస్తారు పిల్లలు, బాక్స్ అయితే పంపించట్లేదు, స్కూల్ దగ్గరలోనే ఉంటుంది మా ఇంటికి. సో ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఎంతమంది చేసుకుంటారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంట్లో చేసింది ఏదైనా చాలా టేస్టీగా హెల్దీ కదండి, అందుకే ఎక్కువగా ఇంట్లోనే చేస్తూ ఉండాలి. బయట తెచ్చుకునే దానికంటే ఇంట్లో చేసుకుంది చాలా హెల్దీ కదండి, అందుకే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. సో హాఫ్ కేజీ అల్లము, హాఫ్ కేజీ వెల్లుల్లి, టోటల్గా కేజీ అయిపోతుంది. 1-1.5 మంత్ వరకు నిల్వ ఉంచుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఎప్పుడైనా గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటే రంగు మారదు. నేనైతే ఇక్కడ గ్లాస్ జార్లో నిల్వ చేస్తాను. అండ్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే బయట కూడా ఉంచుకోవచ్చు. ఒక నిమ్మరసం పిండేయాలి, పెద్ద నిమ్మకాయ. అండ్ నెక్స్ట్ పసుపు కొంచెం, 1 స్పూన్ సాల్ట్ యాడ్ చేసేసి మిక్సీ పట్టుకోవాలి. సో నేను ఇక్కడ పసుపు వేయలేదు, కానీ సాల్ట్ నిమ్మరసం అయితే పిండి పెట్టేసుకున్నాను చూడండి. 1 కేజీ వరకు వచ్చేస్తుంది. ముందుగా ఒక హాఫ్ కేజీ అల్లం తీసుకొచ్చుకున్నాను. సో ఇదంతా మట్టితో ఉంటుంది కదండి, ఒక 1 అవర్ వరకు అయితే నానబెట్టేసుకోవాలి వాటర్లో. ఆ మట్టి అంతా ఈజీగా వెళ్ళిపోతుంది.
ఆ తర్వాత పొట్టుతో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ని తయారు చేసుకోవచ్చు, కానీ నేను ఎప్పుడు ట్రై చేయలేదు. ఒకసారి ట్రై చేయాలి. అది నిల్వ ఉంటుందో లేదో అనే డౌట్ ఉంది కాబట్టి పీల్ చేసి ప్రిపేర్ చేస్తూ ఉంటాను ఎప్పుడు. చూడండి, ఈ విధంగా చాలా మట్టి ఉంది కదండి. సో 1 అవర్ వరకు అయితే నానబెట్టాలి. ఇక్కడ చూడండి, వాటర్లో వేసి నానబెడితే ఈజీగా వెళ్ళిపోతుంది. అల్లంని వాటర్లో నానబెట్టాం కదండి 1 అవర్ వరకు. అవైతే పక్కన పెట్టేసుకొని వెల్లుల్లిని అయితే ఒకసారి ఎండలో పెట్టేసుకోవాలి. ఇలాగా గడ్డలు గడ్డలుగా ఉంటాయి కదండి, సో విడదీయాలి, అప్పుడే ఈజీగా వచ్చేస్తుంది పొట్టు. అండ్ ఒక టిప్ ఏంటంటే ఇక్కడ ఎక్కువ మోతాదులో చేసుకున్న వాళ్ళకి కొంచెం ఆయిల్ రాసేసి విడదీసిన తర్వాత ఆయిల్ రాసి ఎండలో పెట్టాలి, మనం వంట చేసుకునే నూనె. సో వీటన్నిటికీ అప్లై చేసేసి ఒలిచిన తర్వాత ఎండలో పెట్టేసి ఒక 1 అవర్ తర్వాత చూస్తే పొట్టు ఈజీగా వచ్చేస్తుంది తీయడం వల్ల, ఎండలో పెట్టడం వల్ల. సో ఇక్కడైతే చూడండి, ఇందులో ఉండే పోషక విలువలు ఏంటో వీడియో చూస్తూ మాట్లాడుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది మన కూరల్లో ఎక్కువగా వేసుకుంటూ ఉంటాం కదండి. వీటిని సమాన పరిమాణంలో తీసుకొని పేస్ట్లా చేసుకుంటే నాన్ వెజ్ కర్రీలోకి ఎక్కువగా వాడతాము. అండ్ వెజ్ కర్రీస్లోకి చాలా తక్కువ క్వాంటిటీలో తీసుకుంటాం కాబట్టి ఎక్కువ రోజులు వస్తుంది. అల్లం వెల్లుల్లి కూరల్లో వేస్తే దాని టేస్ట్ను డబుల్ చేయడమే కాకుండా మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని నిపుణులు అంటున్నారు. అల్లం వెల్లుల్లిలోని యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు వ్యాధుల నుండి మమ్మల్ని రక్షిస్తాయి. వీటిని కలిపి తినడం వల్ల ఆరోగ్యానికి మేలు చేకూరుతుంది, రోగనిరోధక శక్తిని పెంచుకోవచ్చు. ఇక్కడ చూసేయండి, అల్లం 1 అవర్ నానిన తర్వాత వాటర్లో ఈ విధంగా పొట్టు తీసేసుకోవాలి చిన్న నైఫ్తోని. సో ఈజీగా వచ్చేస్తుంది. కాకపోతే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ ఉంటుంది, కానీ కర్రీస్ మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటాయి. నేనైతే ఎప్పుడు బయట కొనుక్కొని తీసుకోలేదు అల్లం వెల్లుల్లి, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. మమ్మీ వాళ్ళు చేస్తూ ఉంటారు కాబట్టి. సో అక్కడ ఆఫ్టర్ మ్యారేజ్, బిఫోర్ మ్యారేజ్ అయితే అక్కడ చేసుకున్నాము. అలవాటు కొద్దీ ఇక్కడ చాలా చాలా టేస్టీగా ఉంటాయి కర్రీస్. ఇంట్లో చేసిన అల్లంకి బయట తెచ్చిన అల్లంకి చాలా డిఫరెన్సెస్ ఉంటాయి. సో మనం ఫ్రెష్గా చేసుకోవచ్చు కదండి, ఒక 1-2 అవర్స్ పడుతుంది అంతే. సో ఖాళీ టైంలో హెల్తీగా చేసుకోవచ్చు ఈ విధంగా. ఇంకా ఇందులో ఉండే ఔషధ గుణాలు ఏంటో మాట్లాడుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే antiviral, antioxidants, anti microbial, anti inflammatory గుణాలు శరీరంలోని రోగనిరోధక శక్తిని బలోపేతం చేయడానికి పనిచేస్తాయి. వెల్లుల్లి, అల్లం తీసుకుంటే ఫ్లూ, శ్వాసకోశ ఇన్ఫెక్షన్లను తగ్గిస్తాయి. వెల్లుల్లి, అల్లం శరీరంలోని బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తాయి. 2020 అధ్యయనాల్లో టైప్ 2 డయాబెటీస్తో బాధపడుతున్న 103 మెంబర్స్కి 90 డేస్ పాటు ప్రతిరోజు 1.2 గ్రాముల అల్లం సప్లిమెంట్లు ఇచ్చారు. ప్లేసిబో తీసుకునే వారి కంటే రక్తంలో చక్కెర, కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గినట్లు గుర్తించారు.
వెల్లుల్లిని తినేవారిలో కూడా అదే ఫలితాలు కనిపిస్తున్నాయని నిపుణులు అంటున్నారు. ఈ మధ్యకాలంలో గుండె సమస్యలు ఎక్కువగా అవుతున్నాయి. అల్లం వెల్లుల్లి మీ ఆహారంలో తీసుకుంటే గుండె సమస్యలకు చెక్ పెట్టవచ్చు. వెల్లుల్లి అల్లంలో గుండెను రక్షించే లక్షణాలు ఉన్నాయని నిపుణులు అంటున్నారు. అల్లం వెల్లుల్లి కూరల్లో రెగ్యులర్గా తీసుకోవడం వల్ల అధిక రక్తపోటు, అధిక కొలెస్ట్రాల్, షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. అల్లం వెల్లుల్లి గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. కూరల్లో తప్పకుండా వేసి తినడం వల్ల మెదడును రక్షిస్తుంది, జ్ఞాపక శక్తి మెరుగుపడుతుందని నిపుణులు చెప్తున్నారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే చేసే ముందు ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇందులో ఉండే వాటర్ పర్సెంట్ అంతా ఆరిపోవాలి. ఒక వన్ డే అయితే ఓవర్ నైట్ అంతా ఆరబెట్టేసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని. ఇక్కడ చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా చేసి వన్ డే వరకు అయితే మంచిగా నీట్గా ఆరిపోతాయి. ఆరిపోయిన తర్వాత అప్పుడు మిక్సీలో వేసుకోవాలి. ముందుగా అల్లంని పేస్ట్ చేయాలి, తర్వాత వెల్లుల్లిని పేస్ట్ చేయాలి. రెండు కలిపి ఒకేసారి చేయకూడదు. ముందుగా అల్లం పేస్ట్ చేసిన తర్వాత వెల్లుల్లిని చేయాలి. సో ఇక్కడైతే వెల్లుల్లిని కూడా ఈ విధంగా పొట్టు తీసుకోవడమో వీడియో చూస్తూ ఇందులో ఉండే పోషక విలువలు ఏంటో మాట్లాడుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అల్లంలో ఉండే జింజరాల్ అండ్ వెల్లుల్లిలో ఉండే అల్లియన్ జీర్ణక్రియకు సహాయపడతాయి. ఈ భాగాలలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు విరేచనాలను తగ్గించడానికి, మలబద్ధకం మరియు ఉబ్బసం నుండి ఉపశమనం కలిగిస్తుంది. వెల్లుల్లిలోని ప్రయోజనాలు చూద్దాం. వెల్లుల్లిని తరిగినప్పుడు లేదా చూర్ణం చేసినప్పుడు ఈ పదార్థం నుండి విడుదల అవుతుంది. వెల్లుల్లిలోని allicin anti inflammatory, anti oxidative, anti bacterial మరియు క్యాన్సర్ నిరోధక లక్షణాలను కలిగి ఉంటుంది. గుండె జబ్బు రాకుండా చేస్తుంది. తల్లిపాల ఉత్పత్తిని పెంచుతుంది. జలుబు మరియు దగ్గును నివారిస్తుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచడానికి మరియు ఇన్ఫెక్షన్లను దూరంగా ఉంచడానికి హెల్ప్ చేస్తుంది. యాంటీమైక్రోబయల్ లక్షణాలను కలిగి ఉంటుంది. వెల్లుల్లిని ఇలా ఎండలో పెట్టడం వల్ల, ఆయిల్ రాయడం వల్ల త్వరగా పొట్టు ఊడిపోతుంది. చూసేయండి, ఇక్కడ ఈ విధంగా టవల్లో వేసేసి, ఫ్రెష్ టవల్లో వేసేసుకొని ఒక 2-3 సార్లు ఇలాగా మూట కట్టి ఇలా మెదపడం వల్ల పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. అండ్ చక్కగా నీట్గా మనం మిక్సీలో వేసేసుకోవచ్చు. 1 మంత్ వరకు పాడవకుండా నిల్వ చేసుకోవచ్చు. ఇందులో ఒక నిమ్మకాయ రసం అయితే పిండుకోవాలి. అప్పుడు కలర్ ఏమాత్రం చేంజ్ అవ్వకుండా ఉంటుంది, నల్లపడకుండా ఉంటుంది. అండ్ సాల్ట్ 1 స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇంకా ఫ్రెష్గానే ఉంటుంది, నో ప్రాబ్లం. ఇక్కడైతే చూసేయండి, నేను
చూడండి. అండ్ వెల్లుల్లి తీసేటప్పుడు నేను చూపించిన విధంగా తీసుకోండి. చేతి వేళ్ళ గోర్లు అయితే నొప్పి పుడతాయి కదండి. నేను చూపించిన ప్రాసెస్లో చేస్తే ఏమాత్రం పెయిన్ ఉండదు.
అల్లం వెల్లుల్లి తినడం వల్ల వికారం, కండరాల నొప్పిని తగ్గించడంలో సహాయపడుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గిస్తుందని, బరువు పెరుగుతున్న వారికి, అధిక బరువుతో బాధపడుతున్న వారు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని రెగ్యులర్గా కర్రీస్లో యాడ్ చేసేసుకుంటే ఈజీగా బరువు తగ్గొచ్చు. అల్లం వెల్లుల్లి శరీరంలోని వివిధ వ్యవస్థల ద్వారా పనిచేసే వివిధ బయోయాక్టివ్ సమ్మేళనాలను కలిగి ఉంటాయి. అందువల్ల ఎవ్రీడే కర్రీస్లో కంపల్సరీగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసేసుకొని వంటలు చేసుకోండి, హెల్తీగా ఉండండి. బయట తెచ్చినవి అంత హెల్తీ కాదు, ఇంట్లోనే అందుకే ఈజీగా చేసుకోవచ్చని చూపించాను. సో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And please do like, share, subscribe to our channel. Thanks for watching. And నేను ఇక్కడైతే గ్లాస్ జార్లో పెట్టుకుంటాను. 1 మంత్ వరకు ఈజీగా వస్తుంది. నాన్ వెజ్ కర్రీస్లోకి ఎక్కువ పడుతుంది. రెగ్యులర్గా నాన్ వెజ్ కర్రీస్ తినే వాళ్ళకి త్వరగా అయిపోతుంది. సో ఇక్కడైతే అల్లంని పౌడర్ కూడా చేసేసుకోవచ్చు. సొంటి పొడి అంటారు కదండి, రెగ్యులర్గా టీలో వేసేసుకొని తాగవచ్చు. నేను ఒక 2-3 పీసెస్ అయితే పక్కన పెట్టేసుకున్నాను అల్లం వెల్లుల్లి చేసే ముందు. సో వాటిని పౌడర్ చేసుకున్నానండి. ఇక్కడ చూడండి, ఒక 2-3 డేస్ వరకు మంచిగా ఎండలో ఆరబెడితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి ఎండలో పెట్టాలి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కట్ చేసుకున్న అయితే ఇంట్లోనే ఆరబెట్టుకోవాలి నీడలో. సో ఇదైతే పౌడర్ కోసం ఎండలో పెట్టాలి. 2-3 డేస్ తర్వాత చక్కగా ఎండిపోయి ఈ విధంగా పౌడర్ అయితే మిక్సీలో వేస్తే వస్తుంది. సో రెగ్యులర్గా టీలో వేసుకోవచ్చు, కర్రీస్లో కూడా వేసేసుకోవచ్చు, మంచి టేస్ట్ ఉంటుంది. ఇక్కడైతే నేను అల్లం వెల్లుల్లి చేసేటప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టుకుంటాను. కవర్ ప్యాక్ చేసేసి స్టోర్ చేసుకుంటాను. ఇది చాలా చాలా టేస్టీ వస్తుంది. కర్రీస్లో వేసుకున్న, టీలో వేసుకున్న ఈ పౌడర్ని రెగ్యులర్గా పౌడర్ అయిపోగానే మళ్ళీ చేసేసుకుంటాను అల్లం పౌడర్ని. చూసేయండి ఇక్కడ. పౌడర్ కూడా 1 మంత్ వరకు స్టోర్ చేసేసుకోవచ్చు. అండ్ ఇక్కడైతే పిల్లలు వచ్చి లంచ్ చేసేసారు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది కాబట్టి తయారీ విధానం. ఇంకా బట్టలు అయితే ఆరేసేసాను, ఆరిపోయాయి. ఇంకా ఫోల్డింగ్ చేసి పెట్టుకుంటున్నాను. ఇలాగా మనకు టైం దొరికినప్పుడు అన్ని పనులు ఇంట్లో చేసుకుంటే హెల్తీగా ఉండొచ్చు. అండ్ ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అండ్ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks. And please do like, share, subscribe to our channel. Thanks for watching.